నమస్కారం, మీరు చూస్తున్నది Telugu Trends three sixty. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఒక శుభవార్తను తీసుకొచ్చాం. రాజమండ్రి నుండి తిరుపతి మధ్య నేరుగా విమాన సేవ ప్రారంభమైంది. అక్టోబర్ ఒకటిన కేంద్ర పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఈ సేవను అధికారికంగా ప్రారంభించారు. అలయన్స్ ఎయిర్ సంస్థ ఈ విమానాన్ని నిర్వహిస్తోంది. ప్రతి మంగళవారం, గురువారం, శనివారం ఈ విమానం నడుస్తుంది. తిరుపతి నుండి ఉదయం ఏడు నలభై నిమిషాలకు బయల్దేరి రాజమండ్రికి తొమ్మిది ఇరవై ఐదు నిమిషాలకు చేరుతుంది. తిరుగు ప్రయాణం తొమ్మిది ఐదు పదికి రాజమండ్రి నుండి బయలుదేరి పదకొండు పదిహేనుకి తిరుపతికి చేరుతుంది. ప్రారంభ ఆఫర్లో టికెట్ ధరలు చాలా తక్కువగా ఉన్నాయి. మొదటి ముప్పై ఐదు సీట్లకు కేవలం ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. తరువాత ముప్పై ఐదు సీట్లకు నాలుగు వేల రూపాయలు. తిరుమల దర్శనానికి వెళ్లే భక్తులకు, విద్యార్థులకు, ఉద్యోగులకు ఇది ఒక వరం. గోదావరి మరియు రాయలసీమ ప్రాంతాల మధ్య ప్రయాణం మరింత సులభమవుతుంది. సో ఫ్రెండ్స్, మరింత సమాచారం కోసం Telugu Trends three sixty ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.